హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చచ్చైనా నీ బిడ్డ బ్రతకాలి అని దాన్ని బయటికి విసిరేసావా? నీ జ్ఞాపకాల్ని దాని దగ్గర వదిలేసావా? ఈరోజు అది నా ఇల్లు నా వాళ్ళు అంటూ ఈ ఇంటికి వస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి? మహారాణిలాగా బతకాలి అనుకుంటున్న నా కూతురి పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు నాకు నా కూతురికి ఈ ఇంట్లో ఎదురు లేదు. కానీ ఇప్పుడు ఈ ఇంటి వారసురాలుగా నీ కూతురు అడుగు పెడితే మా పరిస్థితి ఏంటి? వారసురాలుగా అడుగుపెట్టిన భూమి మా అహాన్ని అధికారాన్ని లాగేసుకుంటే మేము ఎలా బ్రతకాలి అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి యువరాణిలాగా రెడీ అయ్యి వస్తుంటే ఇక నక్షత్ర ఏమో, అక్క నువ్వేం తాగుతావో తెలియదు కదా, నీకోసం కాఫీ, టీ, హార్లిక్స్, పాలు అన్నీ తెచ్చాను, నువ్వేం తాగుతావు అని చెప్పేసి అడుగుతుంటే అవేం వద్దు, నాకు అవేం తాగే అలవాట్లేదు, కానీ వెరైటీగా ఉంటుంది కాఫీలో ఆ కూల్ డ్రింక్ కలుపు అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక అప్పుడే నక్షత్ర అయితే ఇలా ఎవరైనా తాగుతారా అక్క అని చెప్పేసి భూమిని అడగగానే అది నేను తాగడానికి కాదు చెల్లి, నువ్వే తాగుతావు అని చెప్పేసి భూమి అనగానే అయ్యో నేను తాగనక్క అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నా మాట కాదనకూడదు కదా అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో నక్షత్ర అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా వైపు ఏమో అపూర్వ భూమి ఏ డ్రెస్ వేసుకుంటావమ్మా అని చెప్పేసి అలా డ్రెస్సులన్నీ తీసుకొని వస్తుంది. ఇక అప్పుడే నక్షత్ర అయితే అమ్మ నువ్వు నా గురించి పట్టించుకోకుండా ఆ డ్రెస్సుల గురించి అడుగుతున్నావు ఏంటి అనగానే ఇక అప్పుడే అపూర్వ అయితే ముందు భూమి ఆ తర్వాతే నువ్వు అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే నక్షత్ర ఏమో అమ్మ నన్ను ఈ కాఫీలో కూల్ డ్రింక్ కలుపుకొని తాగమంటుంది అని చెప్పేసి అంటే అవునా, అలా ఎలా తాగుతావు, ఎవరైనా అలా తాగుతారా, నా కూతురు తాగదు అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక భూమి అయితే సరే తను తాగద్దులే అని చెప్పేసి నువ్వు కలుపు అని నక్షత్ర చేత అలా కాఫీలో కూల్ డ్రింక్ కల్పిస్తుంది. తర్వాత ఏమో భూమి ఇక ఆ కాఫీని తీసుకుని అపూర్వకి ఇచ్చి నువ్వు తాగు అని చెప్పేసి అంటుంది. ఇక అపూర్వ అయితే నేను తాగను నాకొద్దు అని చెప్పేసి అనగానే భూమి అయితే ఆ కాఫీని అపూర్వ మొహం మీద కొట్టేస్తుంది. ఇక అపూర్వ ఇదంతా శోభచంద్ర ఫోటో దగ్గర నిల్చొని ఊహించుకుంటూ గట్టిగా అరిచేస్తుంది. అమ్మో ఇదంతా నా ఊహనా, ఊహ ఇంత భయంకరంగా ఉంది అంటే అది నిజంగా వారసురాలై వస్తే ఇంకెలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా వచ్చి వదిన ఏంటి అంత గట్టిగా అరిచావు, ఏమైంది అని చెప్పేసి మీరా అడగగానే నేనా నేనేం అరవలేదు మీరా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక తర్వాత ఏమో మీరా అయితే అవునా అరిచినట్టు వినిపించిందిలే, ఇంతకీ ఎందుకు నువ్వు శోభా వదిన గదిలో ఉన్నావు, అన్నయ్య చూస్తే కోపడతాడు కదా అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే అక్కయ్య గుర్తొచ్చింది, మీ అన్నయ్యకు ఇష్టం ఉండదు కాబట్టే ఇలా అక్క గదిలోకి వచ్చి తన జ్ఞాపకాలు చూసుకుంటూ ఉంటాను, ఈ గదిలో ఉంటే కాసేపు అక్కతో ఉన్నట్టుంటుంది అని చెప్పేసి అపూర్వ అలా చెప్పగానే ఇక మీరా అయితే శోభా వదిన చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా తనని నువ్వు ఇంకా మర్చిపోలేకపోతున్నావు, తనంటే నీకు ఎంత ప్రేమ అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి ఇంట్లోకి వస్తూ ఉంటే ఇక అపూర్వ అయితే ఇదేంటి ఇప్పుడు వస్తుంది, అర్ధరాత్రి ఏమో అమ్మ వస్తుంది, పగలేమో ఇది వస్తుంది, మమ్మల్ని చంపుకు తింటున్నారు అని చెప్పేసి తన మనసులో అనుకొని, ఏ భూమి ఆగు, ఏంటి మా ఇంటికి వస్తున్నావు, ఇక్కడేం పని నీకు అని చెప్పేసి అలా అపూర్వ అంటుంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే నేనే రమ్మన్నాను అని చెప్పేసి అలా చెప్పగానే ఇక అపూర్వ అయితే అవునా బావా మీరు రమ్మన్నారా, అదే ఏం పని మీద వచ్చావమ్మా అని అడుగుతున్నాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక శరత్చంద్ర అయితే ఇందు పెళ్ళి కదా, ఇందు పెళ్ళిలో సంగీత్ ఫంక్షన్ ఉంది కదా, దానికి డ్యాన్స్ చేయాలంటే
డాన్స్ మాస్టర్ కావాలి కదా.
అందుకే మన భూమి చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది కదా, తను మనకి డ్యాన్స్ నేర్పిస్తుంది అని చెప్పేసి తనని రమ్మని చెప్పాను అని శరత్చంద్ర చెప్పగానే ఇక మీరా అయితే అంటే ఈ అమ్మాయి డ్యాన్స్ నేర్పిస్తుందా అన్నయ్య అంటే అవును అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక చెర్రీ ఇంకా బిందు అయితే ఎగ్జైట్మెంట్తో ఇక రోజంతా డ్యాన్స్ ప్రాక్టీసే అని చెప్పేసి అంటూ ఉంటారు. తర్వాత ఏమో అపూర్వ అయితే తనకంటే ఎవరైనా పెద్ద డ్యాన్స్ మాస్టర్ని పిలిపించుకుంటే బాగుంటుందేమో కదా బావా అని చెప్పేసి అనగానే బయట వాళ్ళైతే అంత ఇంట్రెస్ట్గా ఎందుకు నేర్పిస్తారు, అదే భూమి అయితే సొంత మనిషిలాగా మన ఇంట్లో ప్రోగ్రాం బాగా జరగాలని చాలా బాగా నేర్పిస్తుంది అని శరత్చంద్ర చెప్తాడు. తర్వాత ఏమో చెర్రీ అయితే అవును మామయ్య మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పారు అని చెప్పేసి అంటారు. ఇక భూమి అయితే ఆంటీ మీకు నేను డ్యాన్స్ ఎలా నేర్పిస్తానో అని అనుమానం వద్దు, అందరికీ మంచి మంచి స్టెప్స్ నేర్పిస్తాను, ముఖ్యంగా మీకోసం స్పెషల్గా కొన్ని స్టెప్స్ డిజైన్ చేశాను, ఒక ఆట ఆడిస్తాను కదా చూస్తారు కదా అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర అయితే ఎవరెవరికి ఏ స్టెప్పులు నేర్పించాలో అవన్నీ నేర్పించేసేయమ్మా అని చెప్పగానే అంకుల్ డ్యాన్స్ ప్రాక్టీస్కి నాకు ఒక రూమ్ కావాలి అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే నీకు ఏ రూమ్ కావాలో తీసుకో అమ్మా అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే నాకు అమ్మ రూమ్ కావాలి అని చెప్పేసి అడగగానే ఇక చెర్రీ అయితే ఏంటి అమ్మ రూమా అని చెప్పేసి అలా భూమిని ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో భూమి వాళ్ళందరూ అలా చూస్తున్నారని అవును అంకుల్ ఎవరి గది తీసుకున్నా ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడతారు, అదే అమ్మ గది అయితే ఖాళీగా ఉంటుంది కదా అని, అంతేకాకుండా అమ్మగది అయితే ఆమె ఒడిలో డ్యాన్స్ నేర్పిస్తున్నట్టు ఉంటుంది అని చెప్పి భూమి అనగానే ఇక మీరా అయితే అమ్మనా మా వదిన్ని అమ్మ అని అంటున్నావేంటి అని చెప్పేసి అనగానే ఇక భూమి ఏమో అంటే గురువు కూడా తల్లిదండ్రులతో సమానం కదా, అందుకనే నా గురువే నా తల్లి అనుకుంటున్నాను, అందుకనే అలా అమ్మ అని పిలిచాను అని చెప్పేసి చెప్తుంది. తర్వాత శరత్చంద్ర తప్పేం లేదమ్మా, గురువునే తల్లిలాగా భావిస్తున్నావు అంటే నువ్వు తల్లిదండ్రులను ఎంత గౌరవిస్తావో అర్థమవుతుంది అని చెప్పేసి అంటాడు. ఇక చెర్రీ అయితే నువ్వు ఎంత త్వరగా డ్యాన్స్ నేర్పిస్తే అంత త్వరగా నేర్చుకుంటాం అని చెప్పేసి అనగానే ఇక నక్షత్ర ఏమో అంత తొందర ఎందుకు, నేను డ్యాన్స్ నేర్పిస్తానులే అని చెప్పేసి అంటే నీకు నీ డ్యాన్స్ మాత్రమే వచ్చు, నాకు నా డ్యాన్స్తో పాటు నీ డ్యాన్స్ కూడా వచ్చు, ఆంటీతో పాటు మిమ్మల్ని కూడా ఆడిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో శరత్ చంద్ర అయితే అమ్మాయి నేర్పిస్తాను అంటుంది కదా, అందరూ నేర్చుకోండి, ఇందు పెళ్ళి కాబట్టి అందరూ స్పెషల్గా డ్యాన్స్ చేయాలి అని చెప్పేసి అలా శరత్ చంద్ర చెప్తాడు. తర్వాత ఏమో శారదకి పంతులు గారు ఫోన్ చేసి, అమ్మ మీ అబ్బాయికి ఒక మంచి పెళ్లి సంబంధం చూశాను, పెళ్లి వాడిని మీ ఇంటికి తీసుకొస్తున్నాను అని చెప్పేసి అనగానే, అయ్యో పంతులు గారు ఇప్పుడు వచ్చేయడం ఏంటండి, చెప్పాలి కదా ముందే అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ ఈరోజు మంచి రోజు, మళ్ళీ మంచి రోజులు లేవని వచ్చేస్తున్నాం అని చెప్పేసి అలా పంతులు గారు ఫోన్ పెట్టేస్తారు. ఇక శారద ఏమో కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి వచ్చి, ఏంటమ్మా ఎందుకు కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి అడగగానే, పంతులు గారు ఫోన్ చేశారే, మీ అన్నయ్యను చూడడానికి పెళ్లివారు వస్తున్నారంట, ఆదివారం అయితే వాడు ఇంట్లో ఉంటాడు కదా అని వాళ్ళను రమ్మన్నాను, కానీ ఆ రోజు ముహూర్తం బాగాలేదని ఈరోజే వస్తున్నారంట, బయలుదేరాక దారిలో ఫోన్ చేశారు అని చెప్పేసి అలా శారద అంటూ ఉంటే, ఇక పని మనిషి ఏమో మరి ఇప్పుడు బాబు గారిని ఆపేది ఎలా అమ్మా అంటూ ఉంటే అదే అర్థం కాలేదు, మామూలుగానే ఆఫీస్కి వెళ్లకుండా ఉండమంటే ఉండడు, ఇలా పెళ్లివారు వస్తున్నారు ఆగమంటే అస్సలు ఇంట్లో ఉండడు అని చెప్పేసి శారద కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో గగను ఆఫీస్కి అని చెప్పేసి అలా ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ, అమ్మ ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, నాన్న గగన్ టిఫిన్ చేసి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటే, లేదమ్మా ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది అక్కడే తినేస్తానులే అని చెప్పేసి బాయ్ అని చెప్పేసి అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శారద అయితే పని మనిషికి నువ్వు వెళ్ళి ఒంట్లో బాగాలేదు సెలవు కావాలి అని చెప్పేసి అడుగు, నీతో ఏదో ఒకటి మాట్లాడుతూ కాస్త టైం వేస్ట్ చేస్తాడు అని చెప్పేసి ఇక పని మనిషిని పంపిస్తుంది. ఇక పని మనిషి ఏమో గగన్ దగ్గరికి వెళ్ళి, బాబుగారు నాకు ఒంట్లో బాగాలేదు మీరు సెలవు పెట్టేయండి అని చెప్పేసి అలా అనగానే, అదే నీకు ఒంట్లో బాగాలేకపోతే నేను సెలవు పెట్టడం ఏంటి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, తనకు కాదురా నాకు ఒంట్లో బాగాలేదు అందుకనే నిన్ను సెలవు పెట్టమని అడుగుతూ ఉంది అని చెప్పేసి శారద అంటే, అమ్మ ఆ మాట నువ్వు చెప్పాలి కానీ తను చెప్పడం ఏంటి అని చెప్పేసి, అమ్మ జ్వరం ఏమైనా వచ్చిందా అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. అమ్మ ఫీవర్ కూడా లేదేంటి అని చెప్పేసి గగన్ అడగగానే, లో ఫీవర్ లేరా నువ్వు సెలవు పెట్టు అంటే, అదేంటమ్మా ఆదివారం కూడా ఆఫీస్కి సెలవు పెట్టద్దు అంటావు, అలాంటిది ఈరోజు నువ్వే సెలవు పెట్టమంటున్నావు అని చెప్పేసి అంటే, ఇక అప్పుడే పూర్ణి అయితే అమ్మకొచ్చిన జ్వరం అలాంటిదిలే అన్నయ్య, నువ్వు ఈ ఒక్క పూటకి ఇంట్లో ఉండు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వాళ్ళిద్దరినీ చూస్తూ, ఏంటి అందరూ ఒకే మాట మీద ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి గగను అలా అడగగానే ఇక ఇంటి ముందు కారు ఆగిన సౌండ్ రావడంతో పూర్ణి గుమ్మం దగ్గరికి వెళ్ళి చూసి, అమ్మ వాళ్ళు వచ్చేసారు అని చెప్పేసి అంటుంది. ఇక గగనేమో ఎవరు అని చెప్పేసి అనగానే, పెళ్లివార్రా వాళ్ళు వస్తున్నామని ఫోన్ చేశారు అని చెప్పేసి అంటే, వాళ్ళు రావడం ఏంటి అని చెప్పి గగను అడిగితే, నువ్వు పెళ్లి చూపులకు రానన్నావు కదన్నయ్య, అందుకే వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పింది అమ్మ అని చెప్పేసి అంటుంది పూర్ణి. తర్వాత ఏమో శారద, వాళ్ళు ఎలాగో వచ్చేసారు కదరా, చూసి అమ్మాయి నచ్చిందో లేదో చెప్పచ్చు కదా అని చెప్పేసి అలా గగన్ని అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్ చంద్ర ఇక భూమిని శోభా గదిలోకి తీసుకెళ్ళగానే ఇక భూమి అయితే అక్కడున్న వాళ్ళ అమ్మ ఫోటోని చూసి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏమో బీరువా తెరిచి అలా పెట్టగానే ఇక భూమి అయితే బీరువాలో ఉన్న నగలు డబ్బు ఏవీ కాకుండా అక్కడే పక్కన ఉన్న శోభాచంద్ర గజ్జల్ని తీసుకుంటుంది. వాటిని చూసి అలా మురిచిపోతూ ఉంటే శరత్చంద్ర అలా చూస్తూనే ఉంటాడు. తర్వాత ఏమో శరత్చంద్ర శోభ చనిపోయాక తన జ్ఞాపకాలు ఏవి కంటికి కనిపించకూడదు అని తనకు సంబంధించిన వస్తువులన్నీ ఈ బీరువాలో పెట్టేశానమ్మా. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఈ గదిలోకి ఎప్పుడూ రాలేదు. కళ్ళ ముందు తన జ్ఞాపకాలు కనిపిస్తూ ఉన్నా తను నాకు దూరమైంది అన్న ఆలోచనలు నేను తట్టుకోలేకపోయాను. అందుకే ఎప్పుడూ ఈ గదిలోకి రాలేదు. అలాంటిది తను నాకు నిన్న కనిపించింది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.